ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామములో మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా ప్రతి బిడ్డలారా? మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారు. అందును బట్టి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అలాగే ఈ యొక్క దినములు చాలా భయంకరంగా ఉన్నాయి కనుక మీ యొక్క ఆత్మీయ స్థితిని సరిచేసుకోండి. ఎందుకంటే ఒక టాపీ మేస్త్రి గోడ కట్టేటప్పుడు చెక్కను తూకాన్ని దగ్గర పెట్టుకుని ఏదైతే ఎక్కడైతే వంకర వస్తుందో అక్కడ ఆ చెక్కతో కొట్టుకుంటూ సరిగ్గా గోడ కడతాడు. మరి ఈ దినాల్లో నీ ఆత్మీయ స్థితి కూడా వంకరగా వెళితే సరి చేసుకో, ఆత్మీయంగా బలపడతావని కోరుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తన గ్రంథం 89వ అధ్యాయము 20వ వచనం. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను. ఈ మాటను చూస్తున్నప్పుడు మరి నీకేం అర్థమైందో తెలియదు, జాగ్రత్తగా విను. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను అని చెప్తున్నాడు. అంటే దేవుడు దావీదు విషయమై మాట్లాడుతూ ఉన్నాడు. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను అంటే ఏ స్థితిలో, ఎలాంటి పరిస్థితిలోనంటే దావీదులో ఉన్నటువంటి ప్రార్థన, దావీదు గారిలో ఉన్నటువంటి పరిశుద్ధత, దావీదు గారిలో ఉన్నటువంటి శత్రు మీద పోరాడేటువంటి శక్తి, సామర్థ్యతలు ఇవన్నీ కూడా చూడటమే కాక గొర్రెలను నమ్మకంగా కాస్తూ ఉండటం చూసి దేవుడు నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను అన్నాడు. కనుగొనున్నాడు. దేనికి కనుగొన్నాడంటే ఆయన్ని అభిషేకించటానికి. నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే రాజుగా తనను అభిషేకించటానికి, అలాగే రాజ్యాన్ని పరిపాలించటానికి, అనేకులకి మాదిరికరంగా ఆయన ఉంచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ ఉదయం కూడా దేవుని మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు కూడా దావీదు వలె ఒంటరి ప్రార్థన, ఏకాంత ప్రార్థన కలిగి, పరిశుద్ధత కలిగి, గొర్రెలను కాయగలిగినటువంటి వాడిగా నమ్మకంగా ఉండగలిగితే నా దేవుడు నిన్ను కూడా కనుగొని నిన్ను కూడా తైలాభిషేకంతో నిన్ను అభిషేకిస్తాడు. ఆ అభిషేకం వచ్చిన నాటి నుంచి నీవు ఒక ఉజ్జీవంగా దేవుని కొరకు పనిచేస్తావు, పాపాన్ని జయిస్తావు. రానున్న దినాలలో నువ్వు ఒక జ్యోతిగా వెలుగుతావు. కనుక ఈ ఉదయం నేను కోరుకునేది, దేవుడు నిన్ను కనుగొనేంత భక్తి నీ దగ్గర ఉందా? దేవుడు నిన్ను కనుగొనేటువంటి విశ్వాసం, దేవుడు నిన్ను కనుగొనేటువంటి పరిశుద్ధతను సంపాదించుకో. ఆయన నిన్ను కనుగొని నిన్ను అభిషేకించి తన పాత్రగా వాడుకుంటాడు. అర్థమవుతుందండి? కనుక ఈ ఉదయము నీవు నేను కూడా ఆయన మనం కనుగొనేటువంటి విధానంలో మనం ఉండాలి. అలాగ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, యెష్షయి కుమారులో ఎవరిని దేవుడు కనుగొన్నాడంటే దావీదుని ఒక్కడనే కనుగొని అభిషేకించాడు. ఎందుకంటే దావీదు దగ్గర ఉన్న భక్తి జీవితం మిగతా అన్నదమ్ముల దగ్గర కనిపించలేదేమో. ఒకవేళ మేము కూడా ఇన్ని సంవత్సరాలు భక్తి చేస్తూ మీరు కనుగొనేంత భక్తి మా దగ్గర లేకపోతే దయతో క్షమించి, ఇప్పటి నుంచైనా మీరు మమ్మల్ని కనుగొనే భక్తి, పరిశుద్ధత, నీతి, యథార్థత మాకు దయచేయండి. అందుకు విరోధంగా మా మీద పనిచేస్తున్న దుష్టుని కాల్చివేసి పరిశుద్ధాత్మ చేత నింపి ప్రతి కుటుంబానికి ఓదార్పు, ధైర్యమును దయచేయండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను దర్శించి ఆరోగ్యమే ఉండి మరణాన్ని కొట్టివేసి, కీడుని కొట్టివేసి సహాయం చేయండి. దేవా, 40 దినాలు ప్రార్థన చివరి దశలోకి వచ్చి ఉన్నాం. అయ్యా, మరి ఘనంగా మర్యాదగా జరిగించి సంఘానికి, గ్రామానికి క్షేమం దయచేయమని యేసునామములో అడిగి పొందిన ఆమె తండ్రి, ఆమేన్. God bless you.